ఈ Telugu Planet Official ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్ చేయండి, లైక్ చేయండి, మాలో ప్రోత్సాహాన్ని నింపండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోలు చేయడానికి మాకు అవకాశాన్ని ఇవ్వండి. బెల్ గుర్తుపై ప్రెస్ చేసి యాక్టివేట్ చేసి మా కొత్త వీడియో అప్డేట్ నోటిఫికేషన్స్ మీకు వచ్చేలా చేసుకోండి. ఇక విషయంలోకి వెళితే,
ఒకరోజు పాండవులు వేటకు వెళ్ళగా ద్రౌపది మాత్రమే ఒంటరిగా కుటీరంలో ఉంది. ఆ సమయంలో తన చతురంగ బలాలతో సాల్వదేశ రాకుమారిని వివాహం చేసుకోవడానికి సింధుదేశపు రాజు జయద్రథుడు రథం మీద ఆ మార్గమధ్యంలో పయనిస్తూ వెళుతున్నాడు. అతడు ద్వైతవనానికి చేరుకున్నాడు. దారిలో కుటీరం ముందు కడిమి చెట్టుకు నీళ్లు పోస్తున్న ఓ అద్భుతమైన సౌందర్యవతిని చూసి మోహపరవశుడయ్యాడు. వెంటనే తన మిత్రుడైన కోటికాశ్యునితో, కాస్య, ఈ సుందరి ఎవరు? ఆమెను చూడగానే నా మనస్సు ఆమె పట్ల లగ్నమయ్యింది. నువ్వు ఆమెతో ఎలాగైనా మాట్లాడి ఆమెను నా చెంతకు చేరేలా చెయ్యాలి అన్నాడు. కోటికాస్యుడు ద్రౌపది వద్దకు వెళ్ళి, ఓ లలనా, నీవెవరు? వన్యమృగాలు తిరిగే ఈ అడవిలో ఎందుకున్నావు? నువ్వు వనదేవతవా, శచీదేవివా, లేక లక్ష్మీదేవివా? అసలు నీ భర్త ఎవరు? నీ పేరేమిటో చెప్పు. ఇక నేనెవరంటే సురథుడు అనే మహారాజు కొడుకును. నన్ను ప్రజలు కోటికాస్యుడు అని పిలుస్తారు. నేను మిక్కిలి బలవంతుడను. అడుగో అక్కడున్నవాడు త్రిగర్త దేశాధిపతి క్షేమంకరుడు. ఆ పక్కనే ఉన్నవాడు కళింగ దేశాధిపతి. సుందరి, అడుగడుగో ఆ తర్వాత మనకు కనిపిస్తున్న బంగారు రథవేది యందు అగ్నిలా ప్రకాశించుతున్నాడే అతడే సింధు దేశాధీశుడు జయద్రథుడు. అతని పేరు నీవు వినే ఉంటావు. అతడికి సైంధవుడు అనే మరో నామధేయం కూడా ఉంది. అతని సోదరులైన బలహక, అనీకి, విదారణుడు కూడా వెంట ఉన్నారు. సైంధవుడు చూడ బహుచక్కగా ఉన్నాడు కదూ. కానీ ఇప్పుడు అతని మనస్సు నీ మీదకి మళ్ళింది. అతడు మొదటి చూపులోనే నిన్ను మోహించాడు. అందుకే నన్ను అడగమని నీ వద్దకు పంపాడు. ఇంతకీ నీవెవరో మాకు తెలియదు కాబట్టి నీ గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను. నీవెవరి భార్యవో ఎవరి కుమార్తెవో చెప్పు అన్నాడు. కోటికాస్యుడి మాటలు విన్న ద్రౌపది కడిమి చెట్టును వదిలి, కోటికాస్యుడా, ఇక్కడ అరణ్యంలో ఆశ్రమంలో ఒంటరిగా ఉన్నాను. నీవు నా దగ్గరకు వచ్చి ఇలా మాట్లాడడం సమంజసం కాదు. నేను పుత్రులు కలదానను, సర్వధర్మ నిరతురాలైన దానను. నన్ను సామాన్య స్త్రీగా అనుకోవద్దు. నేను పాంచాలరాజ పుత్రిని, మహావీరులైన పాండవుల ధర్మపత్నిని. నా పేరు ద్రౌపది. ప్రస్తుతం వనవాసంలో ఉన్నాను. మరికొంతసేపట్లో మహావీరులైన నా భర్తలు కుంతి పుత్రులు ఆశ్రమానికి వస్తారు. ఇప్పుడు ఇక్కడ ఎవరూ లేరు కనుక నేనే నీకు సమాధానం ఇవ్వవలసి వస్తోంది. ఈ విషయాన్ని నీవు గమనించవలసి ఉన్నది.
కాబట్టి మహాత్ములైన పాండవుల చేత మీరు అతిథి మర్యాదలను పొంది యథేచ్ఛగా ముందుకు సాగవలసిందిగా కోరుచున్నాను. కనుక ఈ సమీపంలో ఎక్కడైనా కొంత సమయం వేచి ఉండండి. ఈలోగా పాండవులు రాగానే మీకు అతిథి సత్కారం చేస్తాను అంటూ కుటీరంలోకి వెళ్ళిపోయింది. కోటికాస్యుడు ద్రౌపది చెప్పిందంతా సైంధవుడికి చెప్పాడు. ఆ మాటలు విన్న దుష్ట స్వభావుడైన సైంధవుడు, ఓహో కోటికాస్య, ఆ లలనను చూడగానే నా ప్రాణం జివ్వుమంది. నేను అప్పుడే అనుకున్నాను అంతటి సౌందర్యరాశి ఎవరబ్బా అని. అద్గది అక్కడ ఉన్నది ద్రౌపది అన్నమాట. అలాగైతే నా పంట పండినట్లే అంటూ రథం దిగి జయద్రథుడు నేరుగా కుటీరంలోకి ప్రవేశించాడు. అక్కడ కనపడ్డ ద్రౌపదితో, ఓ అందమైన పద్మముల వంటి కన్నులు కలిగిన ద్రౌపది, నీవు క్షేమమేనా? మరియు ఎల్లప్పుడూ నీ అనురాగానికి నోచుకున్న అదృష్టవంతులైన నీ ఐదుగురు భర్తలు క్షేమమే కదా అన్నాడు. నిజానికి ఒక స్త్రీకి నలుగురు భర్తలు మాత్రమే ఉండవచ్చని, ఐదో భర్త ఉండడంతో సాంఘిక నియమాల ప్రకారం ఆమె వేశ్య కిందికి వస్తుందని జయద్రథుడి ఉద్దేశం. దానికి ద్రౌపది, పాండవులు స్థిరచిత్తులు, వారు కుశలంగానే ఉన్నారు. నీవు ధర్మాన్ని అనుసరించి పాలిస్తున్న రాజువి, ఇప్పుడు మా అతిథివి. కావున సాంప్రదాయ సిద్ధమైన మన్ననలకి అర్హుడివి. దయతో ఉన్నతాసనాన్ని స్వీకరించు. నువ్వు వచ్చిన ఈ సమయాన నా భర్తలు ఇంటలేరు, వేటకు వెళ్ళారు. వారు రాగానే మీకు అతిథి సత్కారాలు చేస్తారు అంది. దానికి సైంధవుడు, సత్కారాలకు కొదవేముంది, కానీ ద్రౌపది, ముందు నీ మీద నాకు మనసు కలిగింది. నిన్ను చూసిన వెంటనే నీ పొందుకోరి నా మనసు భారమై ఊపిరాడకుండా పోయి ఉక్కిరి బిక్కిరి అయిపోతోంది. అయినా రాజ్యమును కోల్పోయిన పాండవులతో అడవిగాచిన వెన్నెలలా నువ్వేమి సుఖాన్ని పొందుతావు? నువ్వు ఊ అని నాతో వచ్చావంటే చాలు, నిన్ను స్వర్గసుఖాలలో ముంచెత్తుతాను అన్నాడు. ఆ మాటలకు ద్రౌపది ముఖం కోపంతో ఎర్రబారింది. పాండవులు వచ్చేంతవరకు అతనిని ఎలాగైనా మాటల్లో పెట్టి నిరీక్షించాలనుకుంది. జయద్రథుడా, నీవు నా భర్తలకు సోదరి సమానురాలైన దుస్సలకు భర్తవు కనుక నీవు నాకు సోదరుడివి అవుతావు. ఇంగితం లేకుండా నువ్వు ఇలా మాట్లాడడం తగదు అంది. దానికి జయద్రథుడు, ద్రౌపది, రాజులకు ఆడవారి విషయంలో వావి వరసలు లేవు. అది రాజధర్మం. రాజులు తమకు ఇష్టం వచ్చినట్లు వినోదించవచ్చు. స్త్రీలు ఏ ఒక్కరి సొత్తు కాదు. ఎవరైనా ఎవరినైనా కోరుకున్న ఎడల యథేచ్ఛగా సుఖాలు పొందవచ్చు అన్నాడు. ద్రౌపది ఇక వీడు మామూలు మాటలతో వినడు, వినేలా లేడు అనుకుంది. కోపంతో బుసకొట్టి, ఓరి జయద్రథ, క్షత్రియ కులంలో పుట్టిన అధముడా, కామంతో కళ్ళు పొరలు కమ్మిన కామాంధుడా, పాండవుల పరాక్రమం తెలిసి నన్ను అవమానిస్తున్నావు. దానికి త్వరలోనే తగిన ఫలితాన్ని అనుభవిస్తావు. ధర్మాత్ముడైన ధర్మరాజుకు భార్యనైన నన్ను అవమానించి పాపానికి ఒడిగడుతున్నావు. భీముని సంగతి నీకు తెలుసు కదా. గుహలో నిద్రిస్తున్న సింహాన్ని జూలు పట్టుకుని లాగుతున్నావు. అర్జునుని గురించి, అతని గాండీవం గురించి నీకు సరిగ్గా తెలిసినట్లు లేదు. అతనికి ఆగ్రహం తెప్పించిన వాడికి ఈ భూమి మీద నూకలు చెల్లినట్లే. ఇక నకుల సహదేవులను అవమానించడం త్రాచుపాము తోక తొక్కడం వంటిది.
ఎలాగైనా నేటితో నీకు చావు మూడింది, కనుకనే ఇలా మాట్లాడుతున్నావు, జాగ్రత్త అని హెచ్చరించింది. ఆ మాటకు జయద్రథుడు నవ్వి, పాండవుల పరాక్రమం గురించి నాకు బాగా తెలుసు, అయినా నన్ను అంతగా భయపెట్టకు, నాకు భయం వేస్తోంది. అందుకే ఆ భయంలోనే ఆ భయంతోనే పాండవులను చంపుతాను, ఎందుకంటే నేను పరాక్రమవంతుడనే. ఇక నువ్వు మారు మాట్లాడకుండా ముందు నా బంగారు రథంలోకి ఎక్కు అన్నాడు. దానికి ద్రౌపది, జయద్రథ, నేను మహావీరుల ధర్మపత్నిని, శ్రీకృష్ణుడు నా అన్న, నేను పతివ్రతను, నా పాతివ్రత్యం నిన్ను దహించగలదు. అర్జునుడి గాండీవం భీమసేనుడి గదాపాతానికి నీ మదం అణుగుతుంది అన్నది. కానీ సైంధవుడు అదంతా వెనక వికటాట్టహాసం చేస్తూ ఆమె చీర పట్టుకుని లాగాడు. ఆమె అతడిని బలంగా నెట్టింది. ఊహించని రీతిలో నెట్టడం వలన సైంధవుడు కింద పడ్డాడు. అయినా వాడు వేగంగా వెంటనే తిరిగి లేచి ద్రౌపదిని పట్టుకున్నాడు. ద్రౌపదీదేవి గట్టిగా అరుస్తూ దౌమ్యుణ్ణి పిలిచింది. సైంధవుడిలో పట్టుదల పెరిగి ద్రౌపదిని బంధించి రథం వైపుకు లాక్కెళ్ళి ఆమెను దానిపైకెక్కించి తీసుకుపోసాగాడు. అది చూసిన దౌమ్యుడు, అయ్యా, రాజులకు ఇలా దుష్కర్మలు చేయడం తగునా? ఆమెను వెంటనే వదిలిపెట్టు, లేకుంటే నీ పాపం నిన్ను నాశనం చేస్తుంది అంటూ రథం వెంట కొంత దూరం పరిగెత్తాడు. ఈలోపు పాండవులకు దుశ్శకునాలు గోచరించాయి. పరుగు పరుగున వారు అక్కడికి వచ్చారు. పాండవులు జరిగింది గ్రహించి వెంటనే సైంధవుడు వెళుతున్న దిక్కుకు పరిగెత్తారు. రథం వెనక పరిగెడుతున్న దౌమ్యుణ్ణి వెనకకు పంపి పాండవులు సైంధవుణ్ణి వెంబడించారు. తన రథం వెనక వస్తున్న పాండవులను చూసిన సైంధవుడు, ద్రౌపది, వారిలో నీకు ప్రియమైన భర్త ఎవరో చెప్పగలవా? పోని వారి వారి గొప్పదనాన్ని తెలియజేయగలవా అని చమత్కరించాడు. దానికి ద్రౌపది, నీచుడా, నీ చావు దగ్గర పడింది. ఇప్పుడు నీవు పాండవుల గురించి తెలుసుకున్నా తెలుసుకొనకపోయినా నీవు దురహంకారంతో చెడ్డ పనికి ఒడిగట్టి ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నావు. ఇది నీ స్వయంకృతాపరాధం. నీవు ప్రార్థించావు కాబట్టి చెబుతున్నాను, నీకు భయపడి కాదు. అడుగో, సన్నని గుండ్రని శరీరం కలవాడు, బంగారం వంటి రంగుతో మిలమిలలాడే దేహకాంతి కలవాడు, యుద్ధంలో అప్రతీహమైన ప్రతాపం కలవాడు అయిన ధర్మరాజు, అతడే కురువంశ శ్రేష్ఠుడు, అజాత శత్రువు. నా మాట విని నీవు ఆ మహాత్ముణ్ణి శరణు వేడుకో, అతడు నిన్ను తప్పక క్షమించగలడు. ఇది నీకు చివరి అవకాశం అంది. సైంధవుడు తన సైన్యాలను యుద్ధసన్నద్ధం చేశాడు. కోటికాస్యుడు భీముణ్ణి ఎదుర్కొన్నాడు. పాండవుల దాటికి సైంధవ సేనలు ఆగలేకపోయాయి. ఆ యుద్ధంలో త్రిగర్త దేశాధీశుడు సుధన్వుడు, సురథుడు మరణించారు. భీముడు కోటికాస్యుణ్ణి చంపాడు. అర్జునుడు సృంజయుడు, స్తుకుడు, శత్రుంజయుడు, సుప్రబుద్ధుడు, శుభంకరుడు, భ్రమంకరుడు, సూర్యుడు, రథి, గుహకుడు, బలాఢ్యుడు అనే పేరుగల సవ్వీర వీరులను చంపాడు. అది చూసి భయకంపితుడైన సైంధవుడు వెంటనే ద్రౌపదిని తన రథం నుండి కిందికి దింపి దిక్కు తెలియని దిక్కుగా దిక్కు తోచని విధంగా రథం తోలుకుంటూ పారిపోయాడు. అది గమనించిన అర్జునుడు, సైంధవుడు పారిపోతున్నాడు, ఇక ఈ అమాయకులైన వారిని వధించడం ఆపుదాం అన్నాడు.
అందరూ యుద్ధం చేయడం ఆపి ద్రౌపది దగ్గరకు వెళ్ళారు. అర్జునుడు ధర్మరాజుతో, అన్నా, నువ్వు ద్రౌపది నకుల సహదేవులను దౌమ్యుణ్ణి తీసుకుని కుటీరానికి వెళ్ళండి, నేను భీమసేనుడు సైంధవుణ్ణి వెంబడిస్తాము అన్నాడు. ద్రౌపది క్రోధం నిండిన కళ్ళతో చూస్తూ, సైంధవుడు మహా దుర్మార్గుడు, వాడి పట్ల దయ చూపవద్దు, వెంటనే వాడికి తగిన శాస్తి చేయండి అన్నది. అర్జునుడు సైంధవుణ్ణి వెంబడించడానికి గుర్రాలను పరిగెత్తించాడు. అలా కొంత దూరం వెళ్ళగానే అల్లంత దూరంలో పారిపోతున్న సైంధవుడు కనిపించాడు. అర్జునుడి విల్లు నుండి సంధించిన బాణాలు సైంధవుడి రథచక్రాలను విరగ్గొట్టాయి. రథం కుప్పకూలింది. అందులో నుంచి బయటపడ్డ జయద్రథుడు రథం దిగి పారిపోసాగాడు. భీముడు అర్జునుడు వాడిని వెంబడించి వాడి పెడరెక్కలు విరిచి పట్టుకున్నారు. భీముడు వాడిని చితకగొట్టి మెడ మీద కాలు వేసి తొక్కిపట్టాడు. వాడు స్పృహ తప్పాడు. అర్జునుడు, అన్నయ్య ఇక చాలు, ఇక వీడిని కొడితే వీడు చస్తాడు, పెద్దన్నయ్య గారి మాటను మన్నించి వీడిని విడిచిపెట్టు అన్నాడు. దానికి భీముడు, అయ్యో అర్జున, వీడిని ఊరికే వదిలిపెడితే ఎలా? వీడి వలన ఇంకెన్ని అనర్థాలు జరుగుతాయో, ముందు వీడికి తగిన శాస్తి చేస్తాను ఉండు అని పదునైన కత్తి తీసుకుని సైంధవుడి తల ఐదు శిఖలుగా గొరిగి, జయద్రథ, ఇప్పుడు నీవు పోయిన చోట్లల్లా నేను పాండవుల దాసుడిని అని చెప్పుకో, లేకుంటే నా చేతిలో కుక్క చావు చస్తావు అన్నాడు. ఆ తరువాత వాడిని రథానికి కట్టి ధర్మరాజు వద్దకు తీసుకువెళ్లారు. భీముడు జయద్రథుడిని ధర్మరాజు పాదాల మీద పడవేసి, అన్నయ్య, ఇడుగో వీడు పాండవదాసుడైన జయద్రథుడు అన్నాడు. ద్రౌపది వాడిని హేళనగా చూసింది. ధర్మరాజు సైంధవుణ్ణి చూసి పెద్దగా నవ్వి, భీమా, నీవు పంచశిఖలు పెట్టి మంచి పని చేశావు, ఇతడికి ఇంతకంటే అవమానం ఇంకేముంటుంది అంటూ, జయద్రథ, ఇక మీదట ఇలాంటి చెడ్డ పనులు చేయకుండా బుద్ధిగా ఉండు, లేకుంటే ఈసారి ఘోరమైన పరాభవమానం చవిచూడవలసి వస్తుంది, జాగ్రత్త అని వదిలిపెట్టాడు. నిజానికి భీముడు జయద్రథుడి మీదికి దూకి అతన్ని చంపేసేవాడే. కానీ జయద్రథుడిని చంపడం వల్ల వాళ్ళ ఏకైక సోదరి దుస్సల విధవ అవుతుందని ధర్మరాజు గుర్తు చేశాడు కనుక విడిచిపెట్టబడ్డాడు. అవమాన భారంతో జయద్రథుడు అక్కడ నుండి నేరుగా గంగా తీరానికి వెళ్ళి శివుడి గురించి ఘోరంగా తపస్సు చేయసాగాడు. చివరకు శివుడు ప్రత్యక్షం కాగా జయద్రథుడు, శంభో శంకర మహాదేవ, యుద్ధంలో నేను పాండవులను జయించేలా నాకు వరం ప్రసాదించు అని కోరాడు. దానికి శివుడు, జయద్రథ, అది అసాధ్యము, పాండవులను జయించడం ఎవరికీ సాధ్యం కాదు. నీ తపస్సుకు మెచ్చాను కనుక జరుగుబోవు పదినెనిమిది రోజుల కురుక్షేత్ర సంగ్రామంలో ఒక్కరోజు మాత్రము నువ్వు అర్జునుణ్ణి తప్ప మిగిలిన వారందరినీ జయించే వరం ఇస్తున్నాను, కానీ ఇందులో అంతరం గ్రహించి మసలుకో అని చెప్పి అంతర్ధానమయ్యాడు. ఆ తర్వాత జయద్రథుడు సింధు దేశానికి వెళ్ళిపోయాడు. ధర్మరాజు గొప్పదనం తన మన పర అనే భేదం లేకుండా చెప్పగలిగే ధర్మబుద్ధి చాలామంది సామాన్యులకు సాధారణంగా అర్థం కాదు. కేవలం విశాలమైన దృష్టి, కుశాగ్రమైన బుద్ధి, మంచి మనసు కలిగిన వారికి మాత్రమే. ఇంకా చెప్పాలంటే మునులకు, ఋషులకు, యోగులకు, దైవాంశ సంభూతులకు మాత్రమే బాగా అర్థమవుతుంది.
అలా పాండవుల పన్నెండేళ్ల అరణ్యవాసము ముగిసింది. ఇక పాండవులు ఒక్క సంవత్సరం అజ్ఞాతవాసం చేయవలసిన కాలం మాత్రమే మిగిలింది. కానీ అజ్ఞాతవాసం అంటే సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే పాండవులు అతి రహస్యంగా చాలా చాకచక్యంగా కౌరవులకు తెలియకుండా కాలం గడపాలి. కానీ పాండవులు ఎలా గడిపారు, వాళ్ళు ఏ ఏ వేషాలు ధరించారు, ఏం చేశారు అన్నదంతా ఆ తర్వాత భాగంలో మనకు అదంతా తెలుస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి లేదా షేర్ చేయండి. రెగ్యులర్ అప్డేట్ వీడియోస్ కావాలంటే మాత్రం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.